Shalom everyone, I am Sarita, a student of the Holy Torah at ACTC Seminary. ఈ వారం Torah గ్రంథములో 35వ పర్షా నాసో. నాసో అంటే లెక్కించు అని అర్థం. సెఫర్ తోరానందు ఇది 35వ పర్ష. సెఫర్ బెమిద్బర్ లేదా సంఖ్యాకాండములో ఇది రెండవ పర్ష. ఈ పర్షా యొక్క రెండవ అలియా వాక్య భాగములు సెఫర్ బెమిద్బర్ లేదా సంఖ్యాకాండము 4వ అధ్యాయము 38 నుండి 49 వచనముల వరకు. ఈ రెండవ అలియాలో ఎలోహిం మోషే మరియు అహరోన్లకు లేవీ గోత్రంలోని కహాతీయుల కుటుంబం యొక్క జనాభా లెక్కింపు మరియు వారి విధుల గురించి సూచనలు ఇస్తాడు. 30 నుండి 50 సంవత్సరాల వయస్సు గల కహాతీయుల పురుషులను పవిత్ర గుడారం సేవకు అర్హులైన వారిని లెక్కించమని ఆదేశిస్తాడు. కహాతీయుల కుటుంబం 2750 మంది గుడారం యొక్క పవిత్ర వస్తువులైన నిబంధన మందసం, దీపవృక్ష బలిపీఠాలు మరియు ఇతర పరిచర్య సామగ్రిని రవాణా చేసే మరియు సంరక్షించే బాధ్యతను పొందింది. ఈ విధులు అహరోన్ మరియు అతని కుమారుల పర్యవేక్షణలో జరుగుతాయి. ప్రత్యేకించి ఈ వస్తువులను తాకే ముందు అహరోన్ కుమారులు వాటిని కప్పి ఉంచాలి. తద్వారా కహాతీయులు పవిత్రతను ఉల్లంఘించకుండా ఉంటారు. ఈ లెక్కింపు మరియు విధుల కేటాయింపు ఇజ్రాయేలీల ఆధ్యాత్మిక జీవనంలో లేవీయుల క్రమశిక్షణ మరియు ఎలోహిం సేవలో వారి కీలక పాత్రను మరింత ధృవీకరిస్తుందని ఈ అలియా వివరిస్తుంది. ఇలాంటి మరిన్ని Torah పాఠాలను తెలుసుకున్నటకు మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. షలోం లెహిత్రోత్.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.